హాయ్ అండి, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అయితే న్యూ ఇయర్ న్యూ ఇయర్ కోసం నేనైతే KFC chicken అయితే ట్రై చేశానండి. చాలా క్రిస్పీగా వచ్చింది, లోపల జ్యూసీగా కూడా వచ్చింది, అందరికీ నచ్చింది. సో నేను ఎలాగ తయారు చేశానో మీకు అయితే వీడియోలో చూపిస్తాను. దీనికి కావాల్సినవి ఇంట్లో ఉన్న వాటితోనే చేశానండి, మరి ఎక్కువ బయట నుంచి కూడా ఎలాంటి సాసులు ఏం తీసుకురాలేదు. సో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం కదా, ఎలా ఉంటుందో చూసి తర్వాత బాగుంటే మిగతావి ఏమైనా యాడ్ చేయొచ్చు ఇంగ్రీడియంట్స్ అని చెప్పేసి ఫస్ట్ అయితే లెగ్ పీసులు తీసుకొచ్చారు. సో నేను ప్రాసెస్ లోపల చూసారు ఎంత జ్యూసీగా వచ్చిందో, చాలా బాగుంది. బయట కూడా క్రిస్పీగా ఉంది, సేమ్ KFC chicken లాగా ఉంది. సో ఎయిట్ లెగ్స్ తీసుకొచ్చారండి, ఫోర్ మాకు, ఫోర్ ఏమో పైన వాళ్ళకి. అయితే ఇద్దరం కలిపే అదే నేనే చేసిస్తానని చెప్పాను అనమాట. అయితే ఇది ఇంకో ఇలాగా చిన్న చిన్న టక్స్ అయితే, టక్స్ అంటున్నాను చూడండి, మన బ్లౌజ్లో టక్స్ పెడతాం కదా, అదే అలవాటు అయిపోయింది. చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలి. మనకి ఒక స్టిచ్చింగ్ ఛానల్ నుంచి ఈ వ్లాగ్ ఛానల్కి రావాలంటే నేను చాలా వర్డ్స్ అనేది కంట్రోల్ చేసుకోవాలన్నమాట. సో కొంచెం అలాగ వచ్చేస్తుంది. సో ఇలాగా అక్కడక్కడ ఘాట్లు పెట్టేస్తున్నాను. మొత్తం ఎయిట్ లెగ్ పీసులు ఉన్నాయి, ఫోర్ మాకు ఫోర్ వాళ్ళకి. సో సపరేట్గా చేయటం ఎందుకులే, నేనే చేస్తానని చెప్పాను. ఇలాగా కొంచెం మసాలా అనేది పడుతుంది కదా. అయితే ఇది వచ్చేసి మార్నింగ్ తెచ్చిందండి. మార్నింగ్ తెచ్చారు కాబట్టి ఆఫ్టర్నూన్ వరకు అయితే నేను ఇలాగ మొత్తం కూడా మసాలాలు కలిపేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సో ఇవన్నీ అయిపోయినాయి. ఇప్పుడైతే నేను నిమ్మకాయ పిండుతాను, ఒక చెక్క నిమ్మకాయ. ఇది శుభ్రంగా కడిగేసానండి ఈ లెగ్ పీస్లన్నీ కూడా. సో ఒక రెండు చెక్కలు నిమ్మకాయ పిండితే ఒక కాయ, గింజలు ఏమైనా ఉంటే పాడేయండి. ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా చాలా బాగా వచ్చింది, కానీ లెగ్ పీస్లు పెద్దగా అయిపోయినాయి, కొంచెం సన్నగా ఉంటే బాగుండేమో అనిపించింది. మేము ఫస్ట్ టైం అండి లెగ్ పీస్లు ఇలాగా చేసుకుని తినడం. అయితే బిర్యానీలోకి అయితే ఒక రెండు వేయించుకొస్తారు స్పెషల్గా, దీనికోసమని మళ్ళీ కొంచెం పెద్దగా తీసుకొచ్చినట్టున్నారు. ఫస్ట్ అయితే పసుపు ఉప్పు వేసేసాను. వేసేసి కారం కారం కూడా వేసేసాను. కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, లేకపోతే నీచు స్మెల్ వస్తుంది కదా. తర్వాత వచ్చేసి ధనియా పౌడరు, జీలకర్ర పౌడర్ కూడా వేసుకోండి, నా దగ్గర అయిపోయింది. ఎంత అడ్జస్ట్ చేస్తూ నేను చేసినా కూడా టేస్ట్ చాలా బాగా వచ్చింది, క్రిస్పీగా వచ్చింది, లోపల జ్యూసీగా కూడా వచ్చింది. సో నేనైతే మామూలు గరం మసాలా కూడా వేసేసాను. తర్వాత వచ్చేసి పెప్పర్ పౌడర్ కొంచెం ఎక్కువ వేసానండి. అసలే మాకు జలుబులుగా ఉన్నాయి కదా, ఆ టైంలో ఇలా చికెన్ తింటే మళ్ళీ ఏమైనా తేడా చేస్తుందేమో అని చెప్పేసి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క పీసే వస్తుంది, ఎలాగో పిల్లలు అంతా తినలేరు, సగం తినేసి వదిలేస్తారు కాబట్టి ఆ సగం నాకే వస్తుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నాను కొంచెము.
ఇప్పుడు మొత్తం కూడా నీట్గా ఇలాగా మసాలా అంతా పట్టేటట్టు అయితే చేసేసానండి. ఇలా మొత్తం కూడా. ఈసారి మళ్ళీ చేస్తే మాత్రం లెగ్ పీసులు కాకుండా నార్మల్గా పీసెస్ తోటి ట్రై చేస్తాను. ఇంకొక మెథడ్ ఉంది, షార్ట్లో చూసానమాట. ఇంకో మెథడ్ కూడా ఎగ్తో చేశారు అది. నేనైతే ఈసారి ఎగ్తో చేయట్లేదు, ఈసారి అలా ట్రై చేసి చూస్తాను. సో ఇలాగా మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. వండే ఒక గంట ముందు, అంటే ఒక అరగంట ముందు బయటకు తీస్తే సరిపోతుంది. సో చూడండి, ఇది మొత్తం కూడా బాగా కలిపేసుకోవాలి. కొంచెం వాటర్ వేసానండి, మొత్తం కూడా గట్టిగా ఉందని చెప్పేసి. ఇలాగ అన్నీ కూడా కలిపేసుకుని పెట్టుకుంటే మనకి లోపల దాకా వెళ్తుంది మసాలా అనేది. ఒక ఓవర్ నైట్ పెట్టుకోవాలంటే యాక్చువల్గా మేమైతే అప్పటికప్పుడు ప్లాన్ వేసుకున్నాం కాబట్టి ఓవర్ నైట్ అయితే కుదరదు, కానీ ఈ పొద్దున్నే కలిపేసుకుని ఉంచుకుంటాను. మధ్యాహ్నం ఒక టూ ఓ క్లాక్ అలా చేస్తాను. ఇదంతా ఇలాగా కలిపేసానండి శుభ్రంగా. సో దీని మీద మూత పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలంట. ఐస్ వాటర్ కూడా పెట్టానండి ఫ్రిడ్జ్లో, ఐస్ వాటర్ కూడా ఉండాలన్నారు. సో దీని అయితే ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఆ తర్వాత వచ్చేసి రెండు కప్పుల అంటే మూడు కప్పుల మైదా పిండికి ఒక కప్పు కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేశాను. ఈ కప్పుతోటి మూడు కప్పుల మైదా పిండి, ఒక కప్పు కార్న్ఫ్లోర్ అన్నమాట. సో ఇది అంతా కలిపేశాను. కలిపిన తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం కారం వేస్తాను దీంట్లో. చాలా క్రిస్పీగా వచ్చింది పైన అయితే కరకరలాడుతూ. కొంచెం కారం. ఇప్పుడు ఆల్రెడీ నేను ఫ్రిడ్జ్లో తీసేసి బయట పెట్టానండి. ఫ్రిడ్జ్ వాటర్ కూడా బయటే పెట్టాను, కొంచెం ఐస్ ఎక్కువే ఉంది అందుకని చెప్పేసి. సో దీనిలాగా కలిపేస్తున్నాను శుభ్రంగా, పిండంతా కలిసే కలిసేటట్టు. ఇవన్నీ కూడా ఇలాంటివి ఏమైనా ప్రయోగాలు చేయాలనుకుంటే సండే టైంలో లేకపోతే ఇలాంటి టైంలో అనే అనే చేస్తాను. మామూలుగా వర్క్ అంతా ఆపేసుకుని చేయాలంటే ఇబ్బంది. అయినా ఎవరు ఉండరు కదండి తిందామన్నా, ఎవరికి వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోవడాలు, ఆఫీస్కి వెళ్ళిపోవడాలు ఉంటాయి కదా. అందుకనే ఇలాంటి ఖాళీ టైంలో ఈరోజైతే మిషన్ ఎక్కలేదు. సో ఇంకా ట్యూస్డే నుంచి ఎక్కుతాను, పిల్లలకి ఎట్లాగో స్కూల్ స్టార్ట్ అయిపోతాయి మా వాళ్ళకి. సో కలిపేసుకుని స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాం ఇప్పుడు. సో ఇది ఇలాగా ఇక్కడ వచ్చేసి ఐస్ వాటరు రెండు కూడా పక్క పక్కన పెట్టుకున్నాను. ఒక పీస్ తీసాను ఫస్ట్, ఇదిగోండి ఫ్రిడ్జ్లోంచి తీసిన లెగ్ పీసులు. సో ఇప్పుడు ఏం చేస్తానంటే ఫస్ట్ ఒక కోటింగ్ ఇలాగ ఒక కోటింగ్ అయితే వేస్తానండి, ఇలాగా ఒక కోటింగ్ లాగా. తర్వాత దీన్ని ఐస్ వాటర్లో, ఇక్కడ ఐస్ వాటర్ పెట్టుకున్నాను, దీంట్లో ముంచి ఇలాగ ఒక వన్ మినిట్ వన్ సెకండ్ ఇలా మొత్తం మునిగేటట్టు ఉంచి మళ్ళీ దీంట్లో తీసి మళ్ళీ దీంట్లోకి ఇలాగా.
అంతే, ఇలాగా మొత్తం మళ్ళీ ఇంకో కోటింగ్ అయ్యేటట్టు. సో పక్కన హీట్ అవుతుంది, దాని మీద ఉన్న కొంచెం పిండి ఏమైనా ఉంటే దులిపేయండి. ఇంక హీట్ అవుతుందండి. సో దీంట్లోకి అయితే ఇలాగా వేసేసి మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేస్తాను. అయితే ఇంకొక షార్ట్లో ఎలా ఉందంటే ఇలాగ ఫ్రిడ్జ్ వాటర్ కాకుండా ఎగ్ ఎగ్ దాంట్లోకి అయితే కలిపారనమాట. ఈసారి ట్రై చేయాలి ఒకసారి, కొంచెంగా ట్రై చేద్దాం. ఎలాంటి కొత్త కొత్త ప్రయోగాలు చేసినప్పుడు మరి ఇంత ఇంత పీసుల మీద కాకుండా ట్రై చేయాలి. అది బాగుంటే ఇంకా దాంట్లోనే అదే మెథడ్ ఫాలో అయితే బెస్ట్. పిల్లలు ఇష్టంగానే తిన్నారు కానీ లెగ్ పీస్ కదా ఎక్కువ తినలేకపోయారనమాట. చిన్న చిన్న పీస్ అయితే పకోడీలాగా ఉంటుంది. సో ఇది ఇంకొకటి రెడీ చేసి పెట్టానండి పక్కన, ఇంకా అది ఫ్రై అవుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంట్లో ఉన్న వాటితో చేసినా కూడా టేస్ట్ చాలా బాగుంది. ఏం లేదు, ఉప్పు కారం అవి వేసినా కూడా బాగుంది టేస్ట్ అనేది. ఇది కొంచెం టైం పట్టిందండి ఫ్రై అవ్వడానికి, ఎందుకంటే పెద్దగా ఉన్నాయి కదా పీసెస్, అందుకనమాట. ఇది అవుతుంది కొంచెము, ఇంకా కొంచెం నూనె కూడా ఎక్కువ వేసుకోవాలనుకుంటా. పెద్ద కడాయి పెట్టుకోవాలి, ఎందుకంటే పీసులు పెద్దగా ఉన్నాయి కదా. నాకు ఇప్పుడే తెలిసింది. మొత్తం కూడా డీప్గా మునిగిపోవాలనుకుంటా, కొంచెమే పైకి కనిపిస్తుంది కదా, అలా కూడా కనిపించకూడదు, మొత్తం లోపలికి మునిగిపోవాలి అనుకున్నాను నేనైతే. పీసులు పెద్దగా అవ్వటం వల్ల నాకు అలా అనిపించింది. చూసారు ఎంత బాగా ఫ్రై అయిపోతుందో, చాలా క్రిస్పీగా వచ్చిందండి. నిజంగానే వస్తుందో రాదో అనుకున్నాను కానీ ఆ టేస్ట్ అయితే వచ్చింది. ఈసారి ఏం చేయాలంటే నేను చెప్పాను కదా, కొంచెం తక్కువ క్వాంటిటీలో తెచ్చుకుని ట్రై చేయాలి. ఫ్రై అవుతూ ఉంది, పక్కన ఇంకోటి కూడా వేసేయచ్చు, చూస్తాను. ఎప్పటికప్పుడు అలాగా ముంచుకుని తీసుకుని వేసుకుంటేనే బాగా వస్తాయంట. ముందే అంతా రెడీ చేసి పెట్టుకుని ఫ్రై చేయకూడదు. సో అయిపోయిందండి, రెండోది కూడా వేసేస్తున్నాను పక్కన, సేమ్ అదే ప్రాసెస్ తోటి. బాగా వచ్చినాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఏమీ వేస్ట్ అది పాడైపోలేదు డిష్ అయితేనే. చికెన్ కదా ఎలా ఉన్నా తినేస్తాం అనుకోండి, కానీ బాగుంది. లోపల జ్యూసీగా బయట క్రిస్పీగా చాలా బాగుంది. కొంచెం ఆయిలే తక్కువైంది. ఇలాగా ఫ్రై చేసేస్తాను మొత్తం కూడా, అన్నీ కూడా అలాగే ఫ్రై చేసానండి. డీప్ ఫ్రై కదా, కొంచెం టైం పడుతుంది, పెద్ద పీసెస్ కాబట్టి. మీరు ఏం చేసుకున్నారో స్పెషల్స్ నాతో షేర్ చేయండి. స్వీట్ చేద్దాం అనుకున్నాం కానీ మా వారు వద్దన్నారు, పిల్లలకి దగ్గుంది, అందరికీ జలుబులు, స్వీట్ ఏమొద్దన్నారు. సో స్వీట్ అయితే చేయలేదు, ఓన్లీ ఇలా చేశానమాట.
ఇది వచ్చేసి మండేది కాదండి, ఇది సండే ఈవినింగ్ చేసింది ఇది, ఓకేనా? ఎందుకంటే మండే మేము నాన్ వెజ్ తినం కదా, అందుకని చెప్పేసి న్యూ ఇయర్ స్పెషల్ కింద థర్టీ ఫస్ట్కే నేను ఈవినింగ్ చేశాను ఇది. మార్నింగ్ ఫిష్తో పాటు ఇది కూడా తీసుకొచ్చేసారు, కానీ నేను చేయటం మాత్రం ఈవినింగ్ చేశాను, ఓ ఫైవ్ ఓ క్లాక్కి అలాగా. ఈ మొత్తం ఫ్రై చేసేసుకుంటామే స్లో మంట మీద పెట్టేసుకుని. బాగా నచ్చాయి, అందరికీ నచ్చాయి, బాగున్నాయి అన్నారు. టేస్ట్ అయితే బాగుంది. సో ఇది ఫైనల్గా అయితే అయిపోతుందండి, ఇంకా కొంచెం ఉంది ఇక్కడ ఇక్కడ. సో మిగతావి కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసేసుకోవాలి. కొంచెం ఫ్రై డీప్ ఫ్రై ఎక్కువ చేసుకుంటే క్రిస్పీగా వస్తాయి అన్నమాట, మరీ మెత్తగా కాకుండా కలర్ అనేది బ్రౌన్ కలర్ వచ్చేయాలి, డార్క్ బ్రౌన్. సో అన్నీ మిగతావి కూడా అలాగే చేసేసానండి. ఇంకో చూసారా ఫస్ట్ది ఎంత బాగా వచ్చేసిందో. సో మిగతావి కూడా అన్నీ చేసిన తర్వాత ఇంకా పిల్లలకి పెట్టాను, మా వారికి కూడా పెట్టాను. కొంచెం లుక్ బాగుండటానికి ఇలాగ సిల్వర్ పేపర్ వేయమని చెప్పాను, అంటే మనం షూట్ చేయడానికి బాగుంటుంది కదా బయట నుంచి తెచ్చినట్టు. సో ఒకటైతే పిల్లలకి, పిల్లలైతే తినలేదండి అంతా, రెండు రెండు ముద్దలు తిన్నట్టు తిన్నారు అంతే, మిగతాదంతా నాకు ఇచ్చేశారు. సో ఇప్పుడు చూడండి ఓపెన్ చేస్తారు చూడండి మా వారు. కొంచెం నిమ్మకాయ, ప్రతి దాంట్లో ఆయనకి నిమ్మకాయ కావాలి, నాన్ వెజ్ అనగానే నిమ్మకాయ ఆయనకి మంచిది, నిమ్మకాయ వేసుకుంటే వేడి కూడా చేయదు. సో ఇలా ఓపెన్ చేయగానే ఎంత జ్యూసీగా ఉందో చూసారా. అంతే ఫ్రెండ్స్, అందరికీ happy new year. Thank you for watching.